దళాలతో చెలగాటమా? We want justice. We want justice. We want justice. మా ఇల్లు, మా ఇల్లు కావాలి, కావాలి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అడ్డుకోవద్దు, అడ్డుకోవద్దు. దళాలతో చెలగాటమా? దళాలతో చెలగాటమా? మా ఇల్లు, మా ఇల్లు.
ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండేటువంటి జర్నలిస్ట్ అన్నలు తమ యొక్క విలువైనటువంటి జీవితాలను త్యాగం చేసి వారి యొక్క వ్యాపారాలు కానీ ఇతరత్ర పరిస్థితుల కంటే ఎక్కువ కూడా జర్నలిజాన్ని ప్రేమిస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసేటువంటి జర్నలిస్ట్ అన్నలు ఇవాళ హుజురాబాద్ వేదికగా రోడ్ ఎక్కడం ఇది నిజంగా కూడా ప్రభుత్వానికి శోచనీయం, సిగ్గుచేటని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే రాష్ట్రంలో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు పంపిణీ చేసినారో ఏ చోట లేని విధంగా కేవలం కరీంనగర్ లో రేకుర్తిలో, అదే విధంగా ఈ యొక్క హుజురాబాద్ లో ఖమ్మంలో మాత్రమే ఈ రకమైనటువంటి సమస్యలతోటి అంతటా అన్ని చోట్లలో ఇల్లు కట్టుకున్నటువంటి జర్నలిస్ట్ అన్నలు ఉంటే కేవలం హుజురాబాద్ అన్నలు మాత్రం ఇవాళ రోడ్ల మీద మా ఇండ్ల కోసం మేము ధర్నా చేస్తామని ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి దుస్థితి దాపరించిందంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఈ యొక్క పాలకుల దీనికి కారణమని అభిప్రాయపడతా ఉన్నాను. ఎవరైతే ఈ యొక్క స్థలాలు కేటాయించినారో స్థలాలు కేటాయించినప్పుడు వారికి కళ్ళు కనబడలేదా? మరి అది వేరే డిపార్ట్మెంట్లకు చెందినటువంటి స్థలమైనప్పుడు ఎందుకు స్థలం కేటాయించాలి? ఎందుకు ఒక్కొక్కరి దగ్గర లక్ష రూపాయల పెట్టుబడి పెట్టించి అక్కడ షెడ్లు నిర్మాణం చేపియాలి? ఎందుకు ఇవాళ పోరాటం చేస్తున్నా కూడా కళ్ళు మూసుకుపోయినట్టుగా ఉండాలి? ఇలా అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం కావచ్చు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, ఈ విషయంలో స్పందించకపోవడం దేనికి కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ ఎనభై మందికి అక్కడ ఇళ్ల స్థలాలు పంచితే ఒక్కొక్కరు లక్ష రూపాయలు చొప్పున ఎనభై లక్షల రూపాయల పెట్టుబడి పెట్టి అక్కడ కొండలు గుడ్లు పెట్టినటువంటి స్థలాన్ని ఇవాళ చదలు చేసుకొని ఒక సుందరంగా తయారు చేసుకుంటే ఇవాళ కోట్ల పాలు చేసినటువంటి ఒక దొంగలకు కూడా ఇవాళ పెద్ద పెద్ద పదవులు కట్టబెట్టినటువంటి పాలక వర్గం కూడా దీని విషయంలో ఆలోచన చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే హుజురాబాద్ జర్నలిస్ట్ అన్నలకు మా యొక్క బీసీ ఆజాదీ ఫెడరేషన్ తరఫున ఈ యొక్క ఉద్యమానికి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటిస్తూ రానున్నటువంటి రోజుల్లో జర్నలిస్ట్ అన్నలు మీరు మమ్మల్ని కాపాడే వాళ్ళు, ప్రజలను కాపాడే వాళ్ళు, మీకు ఒక తమ్ముళ్ళుగా మేమంతా కూడా అండగా ఉంటామని చెప్పేసి ఈ రోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి, ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి మేము కూడా హాజరు కావడం జరిగింది.
జర్నలిస్టులు చేస్తున్నటువంటి నిరసనకు మద్దతుగా ప్రజా సంఘాలమైనటువంటి మేము అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, జర్నలిస్టులతోటి ఓ ప్రభుత్వం ఆడుకుంటుంది, ఇంకో ప్రభుత్వం ఇంకో రకంగా మాట్లాడుతుంది. మరి పోయిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి ఆయన మెప్పు కొరకు, మరి ఎమ్మెల్యే గారి మెప్పు కొరకు నేను ప్లాట్ ప్లాట్లు ఇచ్చినా, నేను స్థలాలు ఇచ్చినా అని గొప్పగా చెప్పుకునడం కాదు. దాన్ని ఆపే పద్ధతి కూడా నీ దగ్గరనే ఉండాలి. నువ్వు రాజీనామా చేస్తావా లేకపోతే జర్నలిస్టులకు స్థలాలు ఇప్పిస్తావా తెలుసుకోవాల్సిన అవసరం మరి ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఎందుకంటే మా ప్రభుత్వం ఇచ్చి ఇచ్చిందని నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు, మరి ఈ ప్రభుత్వం తీసేస్తుంది. కాబట్టి దానికి సమాధానం మీరే చెప్పాలి. ఇక ఇప్పటికైనా కానీ మరి ఎమ్మెల్యే గారు స్పందించి మరి ఆ ప్రభుత్వంతో కొట్లాడే బాధ్యత మీ మీద ఉన్నది కాబట్టి మీరు మాట్లాడే అది తీసుకోవాలని మీ మీదనే పెడుతున్నాం. మరి జర్నలిస్టులకు మద్దతుగా ప్రజా సంఘాలు అయినటువంటి మేము ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా మీ వెంట ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.